ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ Battini Srinivas, motivational speaker, political analyst. బీహార్లో జరిగిన ఎలక్షన్లకు గాను రిజల్ట్ నిన్న వచ్చేసింది. అసలు ఏం జరిగింది బీహార్లో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. బీహార్ ఎలక్షన్ల రిజల్ట్ మీద చిన్న పరిశీలన. మీరందరూ చూస్తే ఆడ ఇరు వర్గాలు పోటీ పడ్డాయి. ఎన్డీఏ కూటమి, అలాగే మహాగఠ్ బంధన్ అని కాంగ్రెస్ కూటమి, ఈ రెండు పోటీ పడ్డాయి. ఎన్డీఏ అంటే మీకు తెలుసు, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే ప్రజాస్వామ్య కూటమి, జాతీయ ప్రజాస్వామ్య కూటమి. దీంట్లో బీజేపీ, జేడీయూ అంటే జనతాదళ్ యునైటెడ్, సో నితీష్ కుమార్ గారి పార్టీ. సో వీళ్ళిద్దరు కీలకం. వీళ్ళతో పాటు కూడా ఇంకో ఇద్దరు కూడా దీంట్లో కూటమిలో భాగస్వామ్యం అయి ఉన్నారు. ఎల్జేపీ, లోక్ జనశక్తి పార్టీ, హెచ్ఎంఎం రెండు పార్టీలు కూడా కీలకంగా ఉన్నాయి. సో ఎల్జేపీకి కూడా 19 సీట్లు, హెచ్ఎంఎం కూడా 5 సీట్లు వచ్చాయి. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది బీజేపీ రాష్ట్రంలోనే అత్యధిక సీట్లు గెలిచిన పెద్ద పార్టీగా అవతరించింది. దాదాపు 89 సీట్లని బీజేపీ గెలిస్తే జేడీయూ 85 సీట్లను గెలిచింది. వీళ్ళిద్దరు కూడా 101 స్థానాలకు పోటీ చేస్తే 89, 85 అంటే దాదాపు 85, 86 రేషియోలో వీళ్ళు విజయం సాధించారు. ఇక ఒక్కసారి మనం పరిశీలన చేస్తే టోటల్ ఎన్డీఏ 202 స్థానాల్లో విజయం సాధించింది. అవుట్ ఆఫ్ 243, 243 స్థానాలకు ఎలక్షన్ జరిగితే 202 స్థానాలకు గాను ఎన్డీఏ బీజేపీ కూటమి విజయం సాధిస్తే, ఏదైతే కాంగ్రెస్ కూటమి ఉందో కాంగ్రెస్ అండ్ ఆర్జేడీ రెండు కలిపి జస్ట్ 31 స్థానాల్లో విజయం సాధించాయి. ఇందులో ఆర్జేడీ 25 స్థానాల్లో విజయం సాధిస్తే కాంగ్రెస్ పార్టీ కేవలం 6 అంటే 6 స్థానాల్లోనే విజయం సాధించింది. ఇక్కడ ఒకసారి మనం గమనిస్తే తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ గారు వాళ్ళ అబ్బాయి. సో తను ఒక రకంగా చెప్పాలంటే డక్కా ముఖ్యలు తిని గెలిచారు. అత్యంత తక్కువ మెజార్టీతో ఒకనొక టైంలో ఓడిపోతాడా అన్నట్టుగానే తన కూడా జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఓడిపోయాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేత కూడా ఓడిపోవడం జరిగింది. మీరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే తేజస్వి యాదవ్ వాళ్ళ అన్నయ్య ఎవరైతే తన నుంచి విడిపోయి తేజ్ ప్రతాప్ యాదవ్ తను పోటీ చేశాడు. తను కూడా ఒక ఫామ్ చేసుకొని తను కూడా ఓడిపోవడం జరిగింది. అలాగే ఇక్కడ మీకు పీకే ప్రకాష్, మీకు ప్రశాంత్ కిషోర్ పీకే కూడా అన్ని స్థానాల్లో దాదాపు 200 పైచిలుకు స్థానాల్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఒక్కటంటే ఒక్క స్థానం కూడా గెలవలేదు. తన యొక్క స్ట్రాటజిక్స్, పీకే స్ట్రాటజిక్స్ అక్కడ ఏమాత్రం పనిచేయలేదు. సో అంతిమంగా బీహార్లో ఎన్డీఏ కూటమి మరోసారి విజయం సాధించింది. కంగ్రాచులేషన్స్ ఎన్డీఏ కూటమి.